సిపిఐ వందో సంవత్సరంలోనికి అడుగుపెడుతున్న సందర్భంగా ఖమ్మంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. పాత కలెక్టరేట్ నుంచి భక్త రామదాస్ కళాక్షేత్రం వరకు వాలంటీర్లతో కవాతు నిర్వహించి సీనియర్ నేతలు, కార్యకర్తలను సన్మానించారు. రైతులు, పేదల కోసం సిపిఐ ఏర్పడిందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. కాంగ్రెస్, బీజేపీ ధనికుల కోసమే పనిచేస్తాయని విమర్శించారు.
భూపాలనాదులేసినటువంటి పాత్ర కామ్రేడ్ పూర్తులతోటి తెలివిదారిది ఒక్కరిది సగభాగం. చీలిక తర్వాత పార్టీ విస్తరణకు ఆయన చేపట్టినట్టు చర్యలు సాహసోపేతమైనటువంటి చర్యలు. ప్రభుత్వ
సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఒకసారి ఆలోచన చేయాలి. భారతదేశం లాంటి విశాల దేశంలో, భారతదేశం లాంటి బహుళ సంస్కృతి, బహుళ జాతులు, బహుళ ప్రాంతాలు, బహుళ భాషలు, బహుళ మతాలు, బహుళ కులాలు కలిగినటువంటి భారతదేశంలో వంద సంవత్సరాలు జీవించగలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా మరి ఏ పార్టీ అయినా ఉందా, ఉంటుందా అని నేను మిమ్మల్ని అందరినీ ఎవరికైనా ప్రశ్నించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నువ్వు కాన్పూర్లో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఖమ్మంలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, కేరళలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ దేశంలో ఎర్ర జెండా కనపడనటువంటి రాష్ట్రం కానీ ప్రాంతం కానీ లేదు అని చెప్పి నేను సగర్వంగా సవి.